2024 ఎన్నికల్లో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మున్నా కర్నూల్లో తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్రకు సంఘీభావంగా కర్నూల్లో పాదయాత్ర చేస్తున్నట్లు మున్నా మీడియా సమావేశంలో తెలిపారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మరింత బలపడుతుందని ఆయన తెలిపారు. అయోధ్య రామ మందిరానికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదని, బీజేపీ రామ మందిరాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తుందని ఆయన విమర్శించారు. దేశం అభివృద్ధి చెందాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆయన తెలిపారు.
మనకు రాహుల్ గాంధీ గారు వచ్చేసి భారత్ జోడో యాత్ర మణిపూర్ నుండి స్టార్ట్ చేసినారు. అదేవిధంగా కర్నూలు టౌన్లో సేమ్ భారత్ జోడో యాత్ర అని చెప్పి కర్నూలు టౌన్లో నేను చేయబోతున్నాను. ఈ కార్యక్రమానికి మన జిల్లా అధ్యక్షులు బాబురావు గారు, అదేవిధంగా స్టేట్ జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారు కానీ పాల్గొంటారు. ఇది నా ఆధ్వర్యంలో చేయబడుతున్నాను. ఈ భారత్ జోడో యాత్ర అనేది ఒక సంకేతం. 2024లో మనకు సెంటర్లో కానీ స్టేట్లో కానీ కాంగ్రెస్ పార్టీ రావడానికి ఇది మనకు ఫస్ట్ స్టెప్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా రామ మందిరం ఇష్యూను వాళ్ళు ఒక పెద్ద ప్రాపగండాగా చేసి దాన్ని పెట్టుకొని ఏమి ఎలక్షన్లోకి పోవాలా, 24 ఎలక్షన్లోకి పోవాలా అని చెప్పి ఒక దురాలోచనతో ఉన్నారు. రామ మందిరము అని చెప్పి ఒక ఎలక్షన్ కోడ్గా భావించి వాళ్ళు రామ మందిరాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళంతకే వాళ్ళే కేసులు వేసుకొని వాళ్ళంతకు వాళ్ళే అన్నీ చేసుకొని ముందరకు పోవడం జరుగుతుంది. సో ఇటువంటి దానిలో మేము ఖండిస్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీ రామ మందిరానికి వ్యతిరేకంగా లేదు. అదేవిధంగా మా కర్నూలు టౌన్ నుండి మా సాహెబులు కానీ మా ముస్లిమ్స్ చెందిన వాళ్ళు కానీ మూడో కంటికి తెలియకుండా ఏమి ఆ రామ మందిరానికి కానీ కొంచెం అమౌంట్ పంపించడం జరిగింది. ఏమి అంటే హిందూ ముస్లిం అనే ఒక కాన్సెప్ట్ పెట్టుకొని 24 ఎలక్షన్లో ప్రధానమంత్రి కావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ప్రజలు అర్థం చేసుకోగలరు. చేసుకొని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం కర్నూలులో, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రావడానికి ప్రయత్నిస్తున్నాము. 100% వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాము.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.